సేన రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. అలాగే ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలలో, గ్రూప్లలో, అన్ని సోషల్ మీడియాలలో పెద్ద ఎత్తున ఇతర కులస్తులు మున్నూరు కాపులకు చొరబడుతున్నారని చెప్పేసి వార్తలు చాలా వేగంగా వస్తున్నాయి. ఏ సోషల్ మీడియాలో ఏ గ్రూపు, ఏ జిల్లా గ్రూప్ ఓపెన్ చేసినా కూడా ఇతర కులస్తులు మన కులంలో మన మున్నూరు కాపు సర్టిఫికేట్లు తీసుకొని మన దాంట్లో ఉంటున్నారు, రాజకీయ పదవులు అనుభవిస్తున్నారు అని చెప్పి చర్చ జోరుగా సాగుతుంది. దాంట్లో భాగంగా నాకు చాలామంది ఫోన్లు చేశారు. అందులో ఖమ్మం, వరంగల్, అలాగే నల్గొండ, మహబూబ్ నగర్లలో జోరుగా కుల సంఘాల సర్టిఫికేట్ల వ్యాపారం జోరుగా చేసుకుంటున్నారు. అధ్యక్షులు అని చెప్పుకొని కొంతమంది సర్టిఫికేట్లను చాలామంది ఇతర కులస్తులకు అమ్ముతున్నారు. అలాగే ఒక్కొక్క దగ్గర 3000కు సర్టిఫికేట్, మున్నూరు కాపు కులం సర్టిఫికేట్ 3000, 5000, 10,000కు ఇలా ఇతర కులస్తులకు కూడా సర్టిఫికేట్లు అమ్ముతున్నారు అని చెప్పేసి మా దృష్టికి రావడం జరుగుతుంది. చాలామంది కూడా ఈ రకంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఖచ్చితంగా దీనిపైన శ్రద్ధ చూపాలి, దీనిపైన ఒక ఇది చేయాలని చెప్పేసి, పోరాటం చేయాలని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం అన్ని జిల్లాల వ్యాప్తంగా వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా మహబూబ్ నగర్లో చాలామంది కుల సర్టిఫికేట్లు అమ్మిరని తెలిసింది. ఇప్పుడు ఖమ్మంలో జోరుగా వ్యాపారం జరుగుతుంది. కొత్తగూడెంలో తెనుగ వాళ్లకు, కమ్మ వాళ్లకు, అలాగే శక్య అదేంది శావకాశి వాళ్ళకు, ఇలా ఇతర కుల సోదరులకు, పెరకలకు, వారాలకు ఇట్లా కుల సంఘాల సర్టిఫికేట్లు, మన కులం సర్టిఫికేట్లు అమ్ముతున్నారని తెలుస్తుంది. వాళ్ళు 5,000 నుంచి 10,000 వరకు డిమాండ్ చేస్తున్నారంట. మరి మీరు కులంలో ఎందుకు పుట్టారో నాకు అర్థం కావట్లేదు. కుల సంఘాల అధ్యక్షులు అని చెప్పుకొని సిగ్గు లేకుండా సిగ్గుమాలిన పనులు చేయడానికి కొద్దినైనా మీకు సిగ్గు శరం అనేది ఉండాలి. ఎందుకనంటే కులంలో ఉన్న పిల్లలకు రిజర్వేషన్లు లేదు. బీసీడీకి సీరియల్ నెంబర్ 20లో మనం ఉంటాము. ఆ బీసీడీలో 57 కులాలు ఉంటాయి. ఆ బీసీడీకి ఇచ్చేది 0.77% ఇస్తారు. ఆ 7%లో 57 కులాలు ఉంటాయి. 57 కులాలలో మున్నూరు కాపులు బీసీలలో సగభాగం 23% ఉన్న మున్నూరు కాపులకు 57 కులాలకు డివైడెడ్ బై 7 చేస్తే మనకు వచ్చేది 0.34% రిజర్వేషన్. ఆ రిజర్వేషన్ పిల్లలకు రానియకుండా, ఉద్యోగాలలో రానియకుండా, గవర్నమెంట్ జాబ్లలో రానియకుండా, చదువులలో సీట్లు రానియకుండా, ఎంబీబీఎస్ కానీ లేకపోతే బీటెక్ సీట్లు కానీ ఏదైనా సీట్లు మనకు రిజర్వేషన్లో రానియకుండా ఈ కుల సంఘం నాయకులు కొంతమందే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రీతిలో కులం సర్టిఫికేట్లు అమ్ముకోవడం సిగ్గుచేటు. ఇవి ఇప్పటి నుంచి మానుకుంటే బాగుంటుంది. లేకపోతే మా దృష్టికి వచ్చిన కాడ మేము ఖచ్చితంగా ఆ జిల్లాలో పర్యటన చేసి వాళ్ళని దేహశుద్ధి చేసి మరి పోలీసులకు అప్పచెప్తామని చెప్పేసి దీనిపైన ఒక ఎంక్వైరీ కూడా చేపించి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దీనిపైన సమగ్ర విచారణ జరగాలి. మున్నూరు కాపు సర్టిఫికేట్లు ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా అమ్ముకుంటున్నారు. దానివల్ల రిజర్వేషన్లు పోతున్నాయి, జాబులు పోతున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి. అలాగే పిల్లలకు స్కూళ్ళకు సంబంధించిన, కాలేజీలకు సంబంధించిన సీట్లు కూడా మనం చాలా వరకు మోసపోతున్నాం. అలాగే సర్పంచ్ స్థాయి నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు, ఎమ్మెల్యే, ఎంపీ వరకు ఇలా అనేక మంది మన కులంలో ఇతర కులస్తులు మన సర్టిఫికేట్లు తీసుకొని చొరబడి ఈరోజు మన అవకాశాలు తీసుకుంటే, ఈరోజు కొంతమంది కుల సంఘాల నాయకులు అనేటోళ్ళు కొద్దిగా చెప్తున్నారు, ఎక్కడో సోషల్ మీడియాలో వింటున్నాం మేము, ఎనిమిది కులాలను, ఇతర కులాలను తీసుకొచ్చి మున్నూరు కాపులలో కలుపుతారంట. ఎందుకు కలుపుతారని అంటే వీళ్ళు జనాభా పరంగా మనం అంతా ఎక్కువ చూపించుకోవాలంట. సిగ్గుందారా మీకు సన్నాసులారా? జనాభా పరంగా ఎక్కువ చూపించుకోవడానికి 0.3 కులాలను తీసుకొచ్చి, 0.3 లేని కులాలను తీసుకొచ్చి ఎనిమిది కులాలను కలుపుతారట. అది ఎంతవరకు నిజమో కూడా అర్థం కావట్లేదు. ఆ కులాలను కలపడం వల్ల మనకు ఏం భవిష్యత్తులో పెరిగేది లేదు. కావాలంటే యాదవులు, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, బెస్తోలు, ఇలా ఐదుగురు పద్మశాలి, ఆరు కులాలు ఒక పెద్ద ఎత్తున బీసీలుగా ఒక పెరిగితే మనం ముఖ్యమంత్రి స్థానానికి వస్తాం. మనమే మొత్తం 50% ఉన్నాం, ఏదో రకంగా మనం గెలుస్తాం. కానీ బీసీలలో ఒక కులంగా మనం ఎదుగుదాం. అందరూ అన్ని కులాలు, ఐదు కులాలను కలుపుకొని, ఐదు కులాలు కలుపుకొని ఒక బీసీగా ఎదుగుదాం. కానీ కులంలలో ఇతర కులస్తులను ఎట్లా వస్తారు వీళ్ళు? రేపు ఈ సర్టిఫికేట్ల వల్ల నువ్వు ఏ కులపోడికి నీ పిల్లని ఇస్తున్నావు, ఏ కులపోడికి నువ్వు నీ కొడుకుని ఇస్తున్నావు అంటే కులంలో కూడా ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్పారు. మరి ఎటు ఏడు తరాలు చూడకుండా ఇతర కులస్తులను మన దాంట్లో కలిపితే పిల్లల్ని ఎట్లా ఇస్తారు? కొద్దినైనా సిగ్గుశరం తెచ్చుకొని కుల సంఘాల అధ్యక్షులు అనుకునే వాళ్ళు ఎవరైతే సర్టిఫికేట్లు అమ్ముతున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఇకపై మీ ఆటలు సాగవు, ఖచ్చితంగా మీ తోలు తీస్తామని చెప్పేసి, ఇది ఇష్టానుసారంగా మీరు వ్యవహరిస్తే మాత్రం, హద్దులు దాటితే మాత్రం మున్నూరు కాపులలో దెబ్బలు తింటారని చెప్పేసి, దీన్ని ఎక్కడి దాకైనా సరే మేము ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇలాంటి జరుగుతున్న విషయాలన్నీ కూడా, ఈ కులంలో ఉన్న రిజర్వేషన్లు, మా రిజర్వేషన్లు, మా పదవులన్నీ తింటున్నారు కాబట్టి అడ్డమైన ఏవైతే ఎలుకలు బియ్యం సంచులు పందికొక్కుల్లాగా వచ్చి, రైతులం కాబట్టి సంచులను ఒక కాడ పెట్టుకుంటే ఈ ఎలుకలన్నీ వచ్చి తిన్నట్టుగా మా రిజర్వేషన్లు, మా పదవులు తింటున్నారు. వాళ్ళకు ఖచ్చితంగా మేము దెబ్బలు పడేలాగానే ఖచ్చితంగా, ఎందుకంటే చెప్పు దెబ్బలు అనలేకపోతున్నా, ఎందుకంటే ఇతర కులస్తులను కూడా గౌరవించాలి కాబట్టి ఆ మాట నా నోట్లోకి వెళ్ళి అనలేకపోతున్నా. ఆ దెబ్బలు తినాల్సిన పరిస్థితి మీరు అందరికి వస్తారు. ఖబర్దార్ కొడకల్లారా, మున్నూరు కాపులను ఎవరైతే ఇబ్బంది పెడుతుర్రో, ఇతర కులస్తులకు వెళ్ళి మా కులం సర్టిఫికేట్లు తీసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. మీ రిజర్వేషన్లు మీది, మా రిజర్వేషన్లు మాది. పిల్లల్ని ఎవరు ఇచ్చుకోవాలన్నా కూడా కులం తరపున ఏడు తరాలుగా చూస్తారు కాబట్టి ఇలాంటి అడ్డమైన పనులు చేసి దెబ్బలు తినొద్దని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇది ఫస్ట్ సెషన్ కాబట్టి మీ అందరికీ వార్నింగ్ తోటి వదిలిపెడుతున్నాం. సెకండ్ సెషన్లో ఇలాంటి మాటలు రావు మాకు. యాక్షన్లో దిగి మీ అందరు పని పడతామని చెప్పేసి ఎవరైతే కుల సర్టిఫికేట్లు అమ్మి మన కులంలో కొంతమంది ఇతర కులస్తులను చేరుస్తున్నారో వారికే ఈ వీడియో అని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.